సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం చేస్తామని తెలిపింది. అయితే ఇందులో కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేల రూపాయలు కూడా ఉంటాయి. వాటిని కేంద్రం ఆల్రెడీ ఇస్తోంది కాబట్టి అవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకి ఇవ్వాల్సినది సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు. దీన్ని రెండు విడతల్లో ఇవ్వాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అంటే ఒక విడతలో ఏడు వేల రూపాయలు చొప్పున ఇస్తుంది. ఈ మనీ ప్రస్తుత సీజన్లో రావాల్సి ఉంది. సీజన్ నెల కిందటే మొదలైపోయింది. అందువల్ల ఎంత త్వరగా ఈ మనీ వస్తే రైతులకు అంత మంచిది. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి అర్హులైన రైతులను గుర్తించాలి అనుకుంటోంది. గత వైసీపీ ప్రభుత్వం రైతు భరోసాని అమలు చేసినా ప్రస్తుత ప్రభుత్వం అదే లబ్ధిదారులకు అన్నదాత సుఖీభవను ఇవ్వాలి అనుకోవట్లేదు. కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేయాలి అనుకుంటోంది. తద్వారా అనర్హులైన లబ్ధిదారులకు పథకం అందకుండా చేయాలని ప్లాన్ చేస్తోంది. అప్పుడు అసలైన లబ్ధిదారులే పథకాన్ని పొందుతారు. అలా ప్రతి పైసాకీ సరైన విలువ కట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇందుకోసం ప్రత్యేక పోర్టల్ రెడీ చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇదివరకు వైసీపీ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రాష్ట్రవ్యాప్తంగా నలభై తొమ్మిది లక్షల రైతు కుటుంబాలకు ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సాయాన్ని మూడు విడతల్లో అందిస్తూ వచ్చింది. ఇందుకోసం ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన రైతు భరోసా పథకానికి సంబంధించి మేలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, అక్టోబర్లో నాలుగు వెయ్యి రూపాయలు, జనవరిలో రెండు వెయ్యి రూపాయలు వంతున మొత్తం కలిపి మూడు విడతల్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలులను అందిస్తూ వచ్చింది. ఇందులో ఆరు వెయ్యి రూపాయలు ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద చెల్లించగా మిగిలిన ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. రైతులకు పెట్టుబడి సాయం అందించడంతో పాటు మెరుగైన సాగునీటి వ్యవస్థ, నాణ్యమైన కరెంటు ఇచ్చేలా ఆయా శాఖల అధికారులతో చంద్రబాబు ఇటీవల సమీక్షలు చేశారు. అధికారులకు దిశానిర్దేశం చేశారు. రైతుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. ఇప్పుడు పెట్టుబడి సాయాన్ని త్వరగా అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. త్వరలోనే విధి విధానాలు రెడీ చేసి అర్హులను ఎంపిక చేసి మనీ ఇస్తుందని తెలిసింది. అయితే అర్హుల ఎంపిక ప్రక్రియ ఆలస్యం అవుతుందా అనే అనుమానం కలుగుతోంది. ఇందుకు ఎంత టైం పడుతుందనేది పెద్ద ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఆల్రెడీ చాలా శాఖలకు సంబంధించి పోర్టల్స్ని అప్డేట్ చేసింది. అన్నదాత సుఖీభవ పథకం కోసం ఒక పోర్టల్ తేవడం ప్రభుత్వానికి పెద్ద మ్యాటరేమీ కాదు. టెక్నాలజీని బాగా వాడుకోవడంలో చంద్రబాబు ముందే ఉంటారు. అందువల్ల పోర్టల్ త్వరగానే వస్తుంది. కానీ విధి విధానాలు, పోర్టల్ ద్వారా రైతులు దరఖాస్తు చేసుకునే ప్రక్రియ వేగంగా జరగాల్సి ఉంటుంది. రైతులు ముందుగానే తమ దగ్గర భూమి పత్రాలు, Aadhaar card, land passbook, ration card, ఆదాయ ధృవీకరణ పత్రం, mobile number, bank account number వంటివి రెడీగా ఉంచుకోవాలి.